హలో ఎవ్రీవన్, ఈరోజు మనము భారతదేశము రాష్ట్రాలు, రాజధానులు మరియు కేంద్రపాలిత ప్రాంతాల గురించి నేర్చుకుందాము. ఉత్తరం వైపు నుండి చూసినట్లయితే లడఖ్ రాజధాని లే, జమ్మూ అండ్ కాశ్మీర్ శ్రీనగర్, హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, పంజాబ్ చండీగఢ్, హర్యానా కూడా చండీగఢే. పంజాబ్కున్న హర్యానాకు ఒకటే రాజధాని చండీగఢ్. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్, ఢిల్లీ న్యూఢిల్లీ, ఉత్తరప్రదేశ్ లక్నో, బీహార్ పాట్నా, జార్ఖండ్ రాంచీ, వెస్ట్ బెంగాల్ కోల్కతా, ఒరిస్సా భువనేశ్వర్, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాయ్పూర్. నెక్స్ట్ ఇటు పక్కన చూసిన లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే రాజస్థాన్ జైపూర్, గుజరాత్ గాంధీనగర్, మధ్యలో మధ్యప్రదేశ్ భోపాల్. ఇవన్నీ కూడా చూడండి రాష్ట్రాలు, రాజధానులు. మరియు ఈశాన్యం వైపు చూసినట్లయితే 7 రాష్ట్రాలు ఉంటాయి. వీటిని సెవెన్ సిస్టర్స్ అంటారు. అరుణాచల్ ప్రదేశ్, ఈటానగర్, అస్సాం, దిస్పూర్, మేఘాలయ, షిల్లాంగ్. అదేవిధంగా నాగాలాండ్, కోహిమా, మణిపూర్, ఇంఫాల్, మిజోరం, ఐజ్వాల్, త్రిపుర, అగర్తలా. ఇవి మొత్తము సెవెన్ సిస్టర్స్. అదేవిధంగా చూడండి, ఇక్కడ మధ్యలో గుజరాత్ గాంధీనగర్ ఉంది, మధ్యప్రదేశ్ భోపాల్ ఉంది, ఛత్తీస్గఢ్ రాయ్పూర్ ఉంది. అదేవిధంగా జార్ఖండ్ రాంచీ ఉంది, పైన బీహార్, ఇటు వెస్ట్ బెంగాల్, ఇక్కడ ఒరిస్సా భువనేశ్వర్, ఇటు ఆంధ్రప్రదేశ్ పైన మనది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పైన మన తెలంగాణ ఉంది చూడండి. హైదరాబాద్ రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, మహారాష్ట్ర రాజధాని ముంబై, కర్ణాటక రాజధాని.